నమస్కారం. ఈరోజు మనం మన దగ్గరున్న సమాచారాన్ని, అంటే కొన్ని గమనికలు, అనువాదాలు, వీటిని ఆధారంగా చేసుకుని ఒక విషయం లోతుగా చూద్దాం.
నమస్కారం. తప్పకుండా.
ఇది కురుక్షేత్ర యుద్ధభూమిలో అర్జునుడి మానసిక సంఘర్షణ గురించినది. ముఖ్యంగా భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం ఉంది కదా?
అవును, అర్జున విషాద యోగం.
అందులోని 4వ శ్లోకం మీద మనం దృష్టి పెడదాం. మన దగ్గర దీనికి సంబంధించిన FAQs, study guides కూడా ఉన్నాయి.
సరే, ఆ శ్లోకం చాలా కీలకమైంది నిజానికి.
అవును. పరిస్థితి ఏంటంటే అర్జునుడు మహాయోధుడు, యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడు. కాని ఎదురుగా చూస్తే తన పితామహుడు భీష్ముడు, గురువు ద్రోణుడు కనిపిస్తున్నారు.
ఆ క్షణంలోనే అంతా మొదలవుతుంది, ఆ సంఘర్షణ.
ఖచ్చితంగా. ఈ మూలాల్లో కూడా అదే ఉంది. ఒకవైపు క్షత్రియ ధర్మం యుద్ధం చేయమంటుంది, మరోవైపేమో అత్యంత గౌరవించే ఆ పెద్దలు, గురువులు.
అక్కడే అసలు సమస్య మొదలైంది. ఆ నాలుగో శ్లోకంలో అర్జునుడు కృష్ణుణ్ణి అడుగుతాడు చూడండి, కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన అని మొదలవుతుంది.
అవును అవును. ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హౌ అరిసూధనా అని కదా?
అవును. అంటే ఓ మధుసూదన, ఓ అరిసూదన అని సంబోధిస్తూ యుద్ధరంగములో పూజించదగిన భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి నేను బాణాలతో ఎలా ఎదుర్కోగలను అని అడుగుతున్నాడు.
ఆ ప్రశ్నలోనే అతని బాధ, ఆ సంకోచం అంతా తెలుస్తోంది కదా. ఈ పూజార్హౌ అన్న పదం అంటే పూజించదగినవారు.
అదే ముఖ్యం. మనకున్న సమాచారం ప్రకారం కూడా భీష్ముడంటే వంశానికి పెద్ద, ఒక రకంగా రక్షకుడు.
ద్రోణుడేమో విలువిద్య నేర్పిన గురువు, సాక్షాత్తు ఆచార్యుడు.
అలాంటి వారిద్దరినీ అర్జునుడు దృష్టిలో వాళ్ళు దైవ సమానుడనుకోండి, అలాంటి వారిపై బాణాలు వేయడమా?
ఊహించడానికే కష్టంగా ఉంది. ఈ స్టడీ గైడ్లో కూడా అదే విశ్లేషించారు. వాళ్ల పట్ల అర్జునుడికి ఎంత గౌరవముందో.
అందుకే వారితో యుద్ధం చేయడం మహాపాపం, అధర్మం అని అతను బలంగా నమ్ముతున్నాడు. ఇది మామూలు దుఃఖం కాదు. అందుకే దీన్ని విషాద యోగమన్నారు.
అంటే ఒక తీవ్రమైన నైతిక భావోద్వేగ సంక్షోభమన్మాట.
సరిగ్గా. దీన్నే కొన్ని చోట్ల ధర్మ సంకటం అని కూడా ప్రస్తావించారు. పూజించాల్సిన వాళ్లమీద బాణాలు వెయ్యాలనే ఆలోచనే అతన్ని కుంగదీస్తోంది.
ఆ బాణాలు అనే పదం కూడా కేవలం ఆయుధాలు కాదు కదా, హింసకు ప్రతీక.
అవును, గౌరవనీయులపై హింస. అది అతని సంకోచాన్నింకా పెంచుతోంది. ఆ FAQsలో కూడా ఈ ప్రశ్న ఉంది, ఇది భయమా లేక నైతిక సంక్షోభమా అని.
సమాధానం స్పష్టంగా నైతిక సంక్షోభమే అని ఉంది.
ఖచ్చితంగా.
ఇంకో ఆసక్తికరమైన విషయమేంటంటే కృష్ణుణ్ణి సంబోధించే పేర్లు మధుసూదన, అరిసూదన.
అవును, అది గమనించాల్సిన విషయం.
మధుసూదన అంటే మధు అనే రాక్షసుణ్ణి చంపినవాడు.
అరిసూదన అంటే శత్రునాశకుడు.
ఇప్పుడు చూడండి వైరుధ్యం. శత్రువులను చంపేవాణ్ణి పిలుస్తూ మరి నేను పూజ్యులనెలా చంపను అని అడుగుతున్నాడు.
అంటే అతని గందరగోళం, ఆ అయోమయం ఆ పేర్ల ద్వారా కూడా బయటపడుతోంది కదా.
నిజమే. నువ్వు శత్రువులను చంపుతావు సరే, మరి నేను అన్నట్లు ఉందతని ప్రశ్న. ఈ మానసిక సంఘర్షణ, ఈ ప్రశ్నే మొత్తం భగవద్గీతకు పునాది వేసింది.
అంటే గీతాబోధన ఇక్కడ నుంచే మొదలవుతుందన్నమాట.
అవును.
అర్జునుడి సందేహాలు, కృష్ణుడి సమాధానాలు. ఇది కేవలం ఆనాటి యుద్ధభూమికే పరిమితం కాదు, ఇది ఎప్పటికీ ఉండే మానవ సంఘర్షణ.
విధులు, బంధాలు, విలువల మధ్య నలిగిపోవడం.
సరిగ్గా.
వ్యక్తిగత సంబంధాలు, కర్తవ్యపాలన, నైతికత, వీటి మధ్య పోరాటం.
అంటే మనం చూసిన ఈ మూలాలన్నీ చెప్పేది ఒక్కటే: అర్జునుడిది కేవలం యుద్ధభయం కాదు, అది తీవ్రమైన అంతర్గత పోరాటం.
అవును. క్షత్రియ ధర్మానికి, గురుభక్తికి, పెద్దల పట్ల గౌరవానికి మధ్య నలిగిపోయాడు.
ఆ ధర్మసంకటమే అతన్ని అలా నిస్సహాయుడిని చేసింది. పూజించాల్సిన వారిపైనే ఆయుధాలెత్తాల్సిన పరిస్థితి.
అదే ఈ చర్చకు మూలం. ఈ విశ్లేషణంతా ఆ నైతిక సందిగ్ధత గురించే. ఇక ముగింపుగా ఒక ఆలోచన రేకెత్తిస్తోంది గదా.
ఏమిటది?
మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు ఇలాంటి పరిస్థితులు వస్తాయి. మన విధులు, మన బాధ్యతలు ఒకవైపు, మన వ్యక్తిగత బంధాలు, గౌరవించే వ్యక్తులు మరోవైపు.
ఆ.
అప్పుడు సరైన దారి ఏదో తేల్చుకోవడం ఎంత కష్టమో కదా. అవును. బహుశా ఈ సంఘర్షణ మనందరికీ ఏదో ఒక రూపంలో, ఏదో ఒక సమయంలో ఎదురయ్యేదేనేమో. దీని గురించి ఆలోచించవచ్చు.